ఈ పని నేను ముప్పై ఐదేళ్ళుగా చేస్తాను. ఆయన మా కష్టము మా ఇది చూసి యాభై ఏళ్ళు అయిన తర్వాత ఈ ఆర్ట్ వర్క్ చేయలేమని ఆ మహానుభావుడు యాభై ఏళ్ళకే నాలుగు వేలు ఇస్తామన్నాడు. దానివల్ల మా బీసీ సోదరులు, మా రజక సోదరులు అందరి తరపున పేరు పేరున మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అలాగే మాకు రెండు వేల పద్నాలుగులో ఆదరణ టూలో మా వృత్తి పను పరికరాలతో మాకు బతకడానికి జీవనానికి ఆదరణ పథకం కింద ఐరన్ బాక్స్ ఇచ్చాడు. దానివల్ల మేము ఈ ఐరన్ బాక్స్తోనే కష్టపడి మా కుటుంబాన్ని పోషించుకుంటూ మా పిల్లకాయలు చదివించుకుంటూ ఇన్నాళ్ళు నెట్టుకొచ్చాము. దానివల్ల ఆయనకి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆయన ప్రభుత్వం రావాలని, ఆయన మా నాయకుడు కావాలని మా రజక సోదరుల ద్వారా మరీ మరీ కోరుతున్నాము. ఆయనకి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు ఉండాలని, మా అందరి ఆశీస్సులతో ఆయన సీఎం కావాలని మరీ మరీ కోరుకుంటున్నాము.